ఓం నమో నారాయణాయ ఓం నమశివాయ మాఘరాణము ఇరవై రెండవ అధ్యాయము కృష్ణమదముని జహ్ను మహర్షితో ఇలా చెప్పారు మునివర్య ఏకాదశి వ్రతం చేసినవాడు మాఘమాస వ్రతం చేసినవాడు అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని పొందుతారు కోరుకుంటే స్వర్గ రాజ్యానికి రాజైన ఇంద్ర పదవిని కూడా పొందుతారు మోక్షం కోరుకుంటే మోక్షాన్ని కూడా హస్తగతం చేసుకుంటారు అన్నదానం చేసిన వానికి కూడా ఇంత పుణ్యం వస్తుంది అనగా విని జహ్నుముని మునీంద్ర తిథులన్నిటిలోకి ఏకాదశి తిథికి అంత మహాత్యం ఎలా కలిగింది అశ్వమితయాగ ఫలితాన్ని ఇచ్చే శక్తి ఏకాదశికి ఏ విధంగా కలిగింది ఇదివరకెవరైనా ఈ వ్రతం చేసి ఇలాంటి ఫలితాన్ని పొందారా అని అడిగాడు అప్పుడు కృష్ణమదనుడు ఇలా చెప్పారు ఆ ఫలితాన్ని సాధించిన వారు ఉన్నారు పూర్వం అంబరీష మహారాజు ఇలాగే ఏకాదశి వ్రతాన్ని నేమ ఆచరించి మహాకోపిష్టి వాడైన దూర్వాస మహామునికే బుద్ధి చెప్పారు ఇప్పుడు నేను ఇంకో కథ చెబుతాను విను ఇది క్షీరసాగర మదన కథ దీనికి సంబంధించి నీ ప్రశ్నకు సమాధానం కూడా వస్తుంది పూర్వం అమృతాన్ని సంపాదించడం కోసం దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని కబ్బంగా చేసి వాసుకి అనే నాగరాజుని త్రాడుగా చేసి పాల సముద్రాన్ని మదించారు వారలా సముద్రాన్ని మదిస్తుండగా ముందుగా లోకాలన్నిటినీ దహించేస్తుందేమో అన్నట్లు భయంకరమైన మంటలతో కాలకూట విషం పుట్టింది దేవదానవులంతా చాలా భయపడిపోయి కవ్వపు తాడును వదిలేసి దూరంగా పారిపోయారు అప్పుడు వాసుదేవుడు వారిని శాంతపరిచి ఈ విషాన్ని శాంతింపచేసేవాడు పరమశివుడు ఒక్కడే అతను తప్ప ఇంకెవరూ దీన్ని అనచలేరు మీరంతా ఆ పరమేశ్వరుని ప్రార్థించండి అని చెప్పగా దేవదానువులు శివుణ్ణి ఇలా ప్రార్థించారు నమో భవాయ రుద్రాయ శర్వాయ సుఖదాయనే నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే నమ శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక త్రయంబక నమస్తే సు నమస్తే త్రిగుణాత్మనే త్రిగుణాత్మనియైక త్రిరూపాయోరు త్రిపాయ రూపాయ సరూపాయ వేదవేద్యాయ తే నమ హరిప్రియాయ హంసాయ నమస్త భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల బాహ్యస్మాన్ కృపయా సంభో విషాత్ వైశ్వాన రూపమాత్ ఇలా దేవదానులు భయప్రాంతుల స్థుతించగా విని పరమదయా స్వభావుడైన ఆ పార్వతీనాథుడు ఆ విషాన్ని మృంగి తన కంఠంలో దాచుకున్నాడు ఆ విష ప్రభావం చేత తెల్లగా శంఖంలా ఉండే ఆయన కంఠం నల్లగా మారిపోయింది అప్పటి నుంచి ఆయనను నీలకంఠుడు అనే పేరు వచ్చింది దేవతలు రాక్షసులు ఇంకా భయం లేదని ధైర్యం తెచ్చుకొని మళ్ళీ క్షీరసాగరాన్ని మధించడం ప్రారంభించారు అప్పుడు ఆ సముద్రంలో నుంచి చంద్రుడు లక్ష్మీదేవి పుట్టారు లక్ష్మీదేవిని శ్రీమన్ నారాయణుడు భార్యగా స్వీకరించి శ్రీ లక్ష్మీనారాయణుడైనాడు తరువాత కామధేనువు కల్పవృక్షముశ్రవం అనే గుర్రము పుట్టాయి విష్ణుమూర్తి వాటన్నిటినీ దేవేంద్రునికి ఇచ్చారు వారు సముద్రాన్ని ఇంకా మధించగా అమృత పాత్ర పుట్టింది ఇంతవరకు పుట్టిన వాటిని దేవతలే పుచ్చుకున్నారు కానీ మాకేమీ ఇవ్వలేదనే కోపంతో ఉన్న రాక్షసులు అమృత పాత్ర పుట్టగానే దాన్ని దేవతలకు అందకుండా పట్టుకుపోయారు కానీ దాన్ని పంచుకునే విషయంలో వారిలో వారికి తగులు వచ్చి పోట్లాడుకున్నారు అప్పుడు అక్కడికి ఒక అతిలోక సుందరి వచ్చింది తన మాయచేత రాక్షసుల్ని మోహపరచాలనే ఉద్దేశంతో వాసుదేవుడే జగన్మోహిని అవతారంలో ఎత్తివచ్చారు ఆ సర్వాంగ సుందరిని చూసి రాక్షసులంతా మోహపరవశులైపోయి ఆమె తమతో మాట్లాడితే చాలు ఒక్క గ్రీకంటి చూపు విసిరితే చాలు అనుకొని ఆమె వెంటే పడ్డారు ఆమె దేవతలను రాక్షసులను పేరు పేరున పిలిచి తన విలాసాలు చూపుతూ మీరంతా ఇలా తగులాడుకోవడం దేనికి ఆ అమృత భాండం నాకు ఇవ్వండి దేవతలందరూ ఒక వరుసగాను రాక్షసులందరూ ఒక వరుసగాను కూర్చోండి మీ అందరికీ ఈ అమృతాన్ని సమానంగా పంచిపెడతాను అని కోయిల గొంతుతో అనేసరికి వారంతా ఆమె చెప్పినట్లే రెండు వరుసల్లో కూర్చున్నారు వారందరూ అమృతం త్రాగాలని నోళ్లు చప్పరించుకుంటూ కూర్చున్నారు మోహిని తన మాయ చేత అమృత కలసంలో రెండు అరలు ఏర్పరిచి ఒక దానిలో అమృతము రెండవ దానిలో సురా ఉండేటట్లు చేసింది దేవతలకు అమృతం పోస్తుంది రాక్షసులకు సుర పోస్తుంది అమృతం త్రాగిన దేవతలలో తేజస్సు పెరుగుతోంది అంతవరకు అమృతం అంటే ఏమిటో ఎరుగరు కనుక రాక్షసులు ఆ పోసిన సురనే అమృతం అనుకుని త్రాగేస్తున్నారు తమ దోసిల్లే పాత్రలుగా చేసుకుని సురలు అసురులు మోహిని పోసిన దాన్ని త్రాగుతూ ఉన్నారు ఆనందిస్తూ ఉన్నారు రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరు రాక్షసులు ఇదేమి విచిత్రం దేవతల ముఖాలలో కళాకాంతులు వర్చస్సు ఈ అమృతం త్రాగినందువల్ల పెరుగుతున్నాయి మన రాక్షసుల్లో అదేమీ లేదు సరిగదా సముద్రాన్ని మధించిన శ్రమ తీరినట్లు కనిపించడం లేదేమిటి అనే సందేహం కలిగింది వారు వెంటనే దేవతారూపాలు ధరించి దేవతల పంక్తిలోకి కనురెప్ప వేసేటంతలో దూకారు మోహిని అది గమనించలేదు వారి చేతులలో కూడా అమృతం పోసేసింది వారు వెంటనే త్రాగేశారు ఆ పక్కనే ఉన్న సూర్యచంద్రులు మోహినికి వీళ్ళిద్దరూ రాక్షసులు అని సైగ చేశారు ఆ వెంటనే విష్ణు చక్రం వచ్చి వారి తలలను ఖండించేసింది జగన్మోహిని మాయమైపోయింది మోసం చేశారంటూ రాక్షసులు దేవతల మీదకి యుద్ధానికి వచ్చారు దేవతలంతా అమృతం త్రాగి అమరులు కావడమే కాదు వారికి ఇదివరకు లేని జవసత్వాలు కూడా వచ్చాయి అందుచేత వారు రాక్షసులను తరిమి కొట్టారు రాక్షసులు అమృతం లభించకపోగా దేవతల చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయారు రాహుకేతువులు అమృతం త్రాగేశారు కానీ అది గొంతులోంచి దిగుతుండగానే చక్రం వచ్చి కంఠాన్ని తిగొట్టేసింది దానితో వారిద్దరూ చావో బ్రతుకో తెలియకుండా మధ్యస్థంగా ఉండిపోయారు వారిద్దరూ దీనంగా నారాయణుణ్ణి మాకీ పరిస్థితి భరింపరానిదిగా ఉంది మాకేదైనా దారి చూపించి మహానుభావ అని ప్రార్థించారు అప్పుడు శ్రీనాథుడు పూర్ణిమ నాడు షోడస కళా పరిపూర్ణుడైన చంద్రుణ్ణి అమావాస్య నాడు సూర్యున్ని మృంగుతూ ఉండండి పూర్తిగా మింగలేక మళ్ళీ వదిలేసరికి నృంగినామన్న తృప్తి మీకు కలుగుతుంది అని వారిని పంపేశారు వారు ఆకాశంలో నివాసం ఏర్పరుచుకున్నారు ఛాయాగ్రహాలుగా వారికి శ్రీహరి నవగ్రహాలలో స్థానం కల్పించారు ఇంద్రుడు మొదలైన దేవతలంతా అమృత కలసాన్ని తీసుకుని స్వర్గానికి వెళ్ళారు బ్రహ్మాది దేవతలంతా తమ తమ నివాసాలకు వేయించేశారు ఈ గొడవలు అయ్యాక కొంతసేపు అమృత బాండాన్ని దేవతలు సముద్రము పొట్టున పెట్టారు తిరిగి తీసుకునేటప్పుడు రెండు అమృతపు చుక్క తొనికి నేల మీద పడ్డాయి ఒక చుక్క నుండి పారిజాత వృక్షము ఇంకొక చుక్క నుండి తులసి మొక్క పుట్టుకు వచ్చాయి సత్యజిత్తు అనే సూద్రుడొకడు ఆ పారిజాత పుష్పాల సువాసనలకు తులసి దళాల పరిమళాలకి చాలా ఆకర్షితుడై ఆ రెండు మొక్కలకు నీళ్లు పోసి పెంచాడు క్రమంగా ఆ ప్రాంతమంతా పారిజాతాలతోనూ తులసి వృక్షాలతోనూ పెద్ద ఉద్యానవనంగా మారిపోయింది సత్యజిత్తు ఆ పారిజాత పుష్పాలు తులసి దళాలు దేవతా పూజ చేసేవారికి అమ్ముకుంటూ కాలం గడుపుతున్నాడు ఇంద్రుడు ఒకనాడు విమానం మీద వెళుతూ పారిజాత పుష్పాలు చాలా మనోహరంగా ఉన్నాయని కొన్నిటిని కోసి స్వర్గానికి పట్టుకుపోయాడు సచీదేవి మొదలైన అంతఃపుర స్త్రీలు వాటి అందచందాలకు చూసి మెచ్చుకొని మాకు రోజూ ఈ పుష్పాలు కావాలి తెప్పించమని అడిగారు దేవేంద్రుడు ఒక గుహ్యకుని చూసి నువ్వు భూలోకం నుండి పారిజాత పుష్పాలు తెచ్చి ఇమ్మని ఆజ్ఞాపించాడు వాడు రోజూ పువ్వులు కోసి సచీదేవికి ఇస్తుండేవాడు ఈ సంగతి తోట యజమానికి తెలియదు కొన్నాళ్ళకు పూలు తగ్గిపోతున్నాయి ఆ విషయం గమనించి సత్యజిత్తు రాత్రివేళ కాపలాగా కూర్చున్నాడు గుహ్యకుడు పువ్వులు కోస్తుండగా వాణ్ణి పట్టుకోబోయాడు దివ్యశక్తులుండడం బట్టి గుహ్యకుడు దొరకలేదు ఉపాయంతోనే దొంగలను పట్టుకోవాలని అనుకున్నాడు సత్యజిత్తు శ్రీపతికి పూజ చేసిన నిర్మాల్యం పువ్వులను తోట అంతటా చల్లాడు గుహ్యకుడు ఎప్పటిలాగే పూల కోసం వచ్చి శ్రీహరి పూజా నిర్మాల్యాన్ని దాటడమే కాదు తొక్కాడు కూడా దానితో ఆ గుహ్యకుడికి దివ్యశక్తులన్నీ నశించాయి ఆకాశగమన శక్తి కూడా పోయింది సత్యజిత్తు వాని పట్టుకొని ఎవ్వరూ నీవు నిన్నెవరు పంపారు నా తోటలో ప్రవేశించి పువ్వులన్నీ దొంగతనంగా కోసుకుపోతున్నావేమిటి అని గద్దించి అడిగేసరికి వాడు నేను ఇంద్రుని సేవకుడను ఇంద్రుడు తెమ్మంటేనే నేను ఈ పూలు కోసుకుపోతున్నాను కానీ ఈ రోజున బుద్ధిమంతుడు నీకు దొరికిపోయాను అని చెప్పాడు సత్యజిత్తు అతనిని ఏమీ అనలేక అతన్ని విడిచి ఇంటికి వెళ్ళాడు గుహ్యకుడు కూడా ఉద్యానవనంలోనే ఉండిపోయాడు మాఘపురాణము ఇరవై రెండవ అధ్యాయము సంపూర్ణం ಸರ್ವೇ ಜನಾ ಸುಖಿನೋ ಬವಂತು